హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. క్షేత్రస్థాయిలో ప్రభుత్వం మీద వ్యతిరేకత తీవ్రంగా ఉందని వైఎస్ఆర్సీపీ అధినేత ys jagan అన్నారు. అసెంబ్లీ నుంచి వాకౌట్ చేసి బయటికి వచ్చిన తర్వాత ఆయన తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో భేటీ అయ్యారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మనం యుద్ధ రంగంలో ఉన్నాం, విజయం దిశగా అడుగులు వేయాలి, ప్రజా సమస్యల విషయంలో రాజీ లేని పోరాటం చేయాలి, నిజాయితీ చిత్తశుద్ధితో ప్రజల తరఫున పోరాటం చేయాలి, ప్రజలకు తోడుగా ప్రజల్లో ఉంటే గెలుపు సాధించినట్టే. అందుకనే ప్రజా సమస్యలపై పోరాటంలో వెనకడుగు వేయొద్దు, ఈ ప్రభుత్వాన్ని చూసి భయపడాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి నేను భరోసా ఇస్తున్నాను, అండగా ఉంటాను. ప్రతిపక్షంలో మన సమర్థతను నిరూపించుకోవడానికి ఇదొక అవకాశం. పార్టీ కోసం, ప్రజల కోసం గట్టిగా పనిచేస్తే ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది. కళ్ళు మూసుకొని తెరిచేలోగా ఏడాది గడిచిపోయింది. జమిలీ ఎన్నికలు అంటున్నారు. అదే జరిగితే ఎన్నికలు మరింత ముందుగా వస్తాయి. అందుకే ప్రజా సమస్యల విషయంలో ఎక్కడా రాజీ వద్దు, ప్రజల తరఫున గొంతు విప్పే విషయంలో ఎక్కడా తగ్గాల్సిన అవసరం లేదు. రాజకీయాల్లో మనం విలువలు, విశ్వసనీయత పాటిస్తున్నాం కాబట్టే ఎన్నో క్లిష్ట పరిస్థితులను అధిగమించాం. ఇంత దూరం ప్రయాణం చేశాం. అసెంబ్లీలో మనం తప్ప వేరే ప్రతిపక్షం లేదు. ప్రతిపక్ష హోదా విషయంలో అధికార పార్టీ వైఖరిని ప్రజలకు తేటతెల్లం చేసేందుకే ఇవాళ అసెంబ్లీకి వెళ్ళాం. ప్రతిపక్ష హోదా ఇస్తే హక్కుగా మనకు సమయం ఇవ్వాల్సి వస్తుంది. సభానాయకుడితో దాదాపు సమాన స్థాయిలో సమయం ఇవ్వాల్సి ఉంటుంది. అందుకనే ప్రతిపక్ష హోదాని ఇచ్చేందుకు ముందుకు రావటం లేదు అన్నారు ఆయన. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారు. నేను ఏ అంశంపై మాట్లాడినా నిందలకు, దూషణలకు దూరం. ప్రతి అంశాన్ని ఆధారాలు, రుజువులతో మాట్లాడతాను. అసెంబ్లీలో ఎలాగో అవకాశం లేదు కాబట్టి ప్రెస్ మీట్లలో ప్రజలకు వివరిస్తూ ఉన్నాను. కౌన్సిల్లో మంచి మెజారిటీ ఉంది, దీన్ని వినియోగించుకోవాలి అని ఆయన సూచించడం జరిగింది. మన ప్రభుత్వ హయాంలో ముప్పై లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చామని చెప్పారు ఆయన. పార్టీలు చూడకుండా, పక్షపాతం లేకుండా ఇళ్ల పట్టాలు ఇచ్చాం. ఎవరైనా ఇల్లు కట్టుకోకపోతే ప్రభుత్వం వారికి ఇల్లు మంజూరు చేసి ఇవ్వాలి. అంతేగాని పేదలపై కక్ష కట్టి పట్టాలు రద్దు చేయడం ఏంటి? పట్టాలు రద్దు చేస్తే తప్పకుండా కోర్టును ఆశ్రయిస్తాం. ఎస్, ఎవరు ఇళ్ల పట్టాలు, ఇళ్ల స్థలాలు ఇచ్చారో, ఎవరు కాలనీలు ఏర్పాటు చేశారో ప్రజలకు తెలుసు. విజయవాడలో అంబేద్కర్ స్మృతివనాన్ని మనం నిర్మించాం. కానీ పేరు తీసేయాలన్న ఉద్దేశంతో ఏకంగా అంబేద్కర్ విగ్రహం మీదే దాడికి దిగారు. ప్రభుత్వం ఆదేశాలతో ఏకంగా అధికారులే దీనికి ఒడికట్టారు. స్మృతివనం ఎవరు కట్టారో ప్రజలకు తెలియదా అని ys jagan ప్రశ్నిస్తున్నారు. ఎస్, ఇది అక్షరాల నిజం. ప్రజలారా, మీరంతా గమనించాలి.